K Telugu సీరియల్స్కి స్వాగతం అండి. జనవరి 8వ తారీఖు 2026 karthika deepam serial యొక్క review తెలుసుకుందాం. దీప ఇంటికొచ్చి ఏడుస్తూ కుప్పకూలిపోవటంతో కాంచన, అనసూయలు టెన్షన్ పడతారు. కార్తీక్ రాకుండా దీపను ఇక్కడ దిగబెట్టడానికి మిమ్మల్ని ఎందుకు పంపించాడని శ్రీధర్ని అడుగుతుంది కాంచన. పంతులు గారు చెప్పిన గండం ముంచుకొచ్చింది, సుమిత్రమ్మ గారిని చుట్టుముట్టిందని చెబుతుంది దీప. మా వదినకి ఏమైందని కాంచన అడగ్గా చెల్లెమ్మకి బ్లడ్ క్యాన్సర్ అని శ్రీధర్ చెప్పగానే కాంచన, అనసూయలు షాక్ అవుతారు. దానికి వైద్యం లేదా అని అనసూయ అడుగుతుంది. రోగం ఎంత బాధ పెడుతుందో చికిత్స కూడా అంతే బాధ పెడుతుందని అంటాడు శ్రీధర్. తట్టుకొని నిలబడటం చాలా కష్టమని చెబుతాడు. ఈ విషయం మీ వదినకు తెలియదు. మామయ్యకి బావకి ధైర్యం చెప్పడానికి కార్తీక్ అక్కడే ఉండిపోయాడని అంటాడు శ్రీధర్. ఈ విషయం కార్తీక్కి ముందే తెలుసు, ఉదయం వాడి మాటల్లోనే అర్థమైందని అంటుంది కాంచన. సుమిత్రమ్మ గారికి ఏం కాదు కదా అని ప్రశ్నిస్తుంది దీప. మా వదిన ఎంతో పుణ్యం చేసుకుంది, ఎలాంటి బంధం లేకపోయినా తన కన్న తల్లికి కష్టం వచ్చినట్లుగా వణికిపోతుందని అంటుంది కాంచన. నువ్వే మీ అన్నయ్యకి ధైర్యం చెప్పాలని కాంచనకి చెబుతాడు శ్రీధర్. నువ్వు సుమిత్ర గురించి ఎక్కువగా బాధపడకు అని దీపకు జాగ్రత్తలు చెప్తాడు. నా బాధ మీకు అర్థం కాదు, కూతురిగా నేను అక్కడ ఎందుకు లేను, జ్యోత్స్న ఎందుకుంది అనే నా బాధ అంటుంది దీప తనలో తాను. డాక్టర్ గారు చెప్పిన విషయంతో పాటు దీప అన్న మాటలతో జ్యోత్స్నకి పిచ్చెక్కినట్లుగా ఉంటుంది. ముందు ఇంట్లో నుంచి బయటపడాలని బట్టలన్నీ సర్దుకుంటుంది జ్యోత్స్న. ఎవరూ లేని టైంలో లగేజ్ తీసుకొని కిందికి వస్తుండగా జ్యోత్స్నకి కార్తీక్ ఎదురవటంతో ఆమె షాక్ అవుతుంది. పెద్ద మేడం గారు ఎక్కడికో పారిపోతున్నట్లుగా ఉందని అంటాడు కార్తీక్. మన అదృష్టం బాగుండి బయటపడాల్సినవి బయటపడవు, లేదంటే లెక్కలు వాటితో వచ్చే చిక్కులు అన్నీ బయటపడేవి అంటాడు కార్తీక్. కొన్ని మనం డిలీట్ చేసేసాం, మనల్ని ఎవరూ చూడటం లేదు, మనం సేఫ్ అనుకుంటాం, అనుకున్నంత మాత్రాన సేఫ్ అవం, భగవంతుడు మన పాపాల చిట్టా అంతా భద్రంగా దాస్తాడని చెబుతాడు. ఏ తప్పు చేయకపోతే దొంగలా పారిపోవాల్సిన అవసరం లేదని అంటాడు కార్తీక్. ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్తున్నావని కార్తీక్ ప్రశ్నిస్తాడు. నేను ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదని అంటుండగా శివనారాయణ, దశరథలు వస్తారు. బావా నన్ను అడ్డంగా ఇరికించేశాడు, ఒక సమస్య నుంచి బయటపడదామంటే మరో సమస్యలో ఇరుక్కున్నానని వణికిపోతుంది జ్యోత్స్న. నువ్వు ఇలాంటిది చేస్తావని నేను దీపను ముందు పంపించేసి ఇంటికి కాపలాగా ఉన్నానని తనలో తాను అనుకుంటాడు కార్తీక్. మీ అమ్మ పరిస్థితి తెలిసి కూడా నువ్వు పారిపోతున్నావంటే నిన్ను ఎలా అర్థం చేసుకోవాలి? అసలు నువ్వు సుమిత్రకు కూతురువేనా కాదా అని నిలదీస్తాడు పెద్దాయన. ఇంతలో పారిజాతం వచ్చి ఈ టైంలో కబుర్లు చెప్పుకుంటున్నారని సెటర్లు వేస్తుంది. జ్యోత్స్నని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని సలహా ఇచ్చి ఇక్కడికి వచ్చి మాట మారుస్తున్నావని శివనారాయణ అడుగుతాడు.
పెద్ద మేడం గారు బ్యాగ్ సర్దుకొని ఇల్లు వదిలి పారిపోతుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామని చెబుతాడు కార్తీక్. పెద్ద మేడం గారు తిరిగిపోయేసరికి మీరు సేవ్ అవుదామని చూస్తున్నారా అంటాడు కార్తీక్. అయినా నువ్వు ఇంటికి వెళ్లకుండా ఈ టైం వరకు ఏం చేస్తున్నావని ప్రశ్నిస్తుంది పారిజాతం. వాడు ఉన్నాడు కాబట్టే ఎవరేం చేస్తున్నారో తెలిసిపోయింది, లేదంటే జ్యోత్స్న వెళ్ళిపోయిన విషయం రేపు పొద్దున తెలిసేది అని అంటాడు శివనారాయణ. నా కూతురు ఇలా తయారైంది, కనీసం తల్లి బాగుండాలని కోరుకోవాలి కదా అని అంటాడు దశరథ. నీ తల్లి ప్రాణాన్నే నువ్వు కాపాడగలవని డాక్టర్ చెప్పారు. ఇప్పటి వరకు మీ అమ్మని బాధ పెట్టడం తప్పించి ఆమె కోసం ఏమీ చేయలేదని అంటాడు దశరథ. ఈ ఇంట్లో ఏదైనా గొడవ జరిగిందంటే దానికి కారణం నువ్వే అయి ఉంటావు. మీ అమ్మ ఎప్పుడైనా కన్నీళ్లు పెట్టుకుంటే దానికి కారణం నువ్వే అంటాడు దశరథ. నీకు పెళ్లి చేయటం నిమిషం పని. ఈ ఇంటికి అల్లుడయ్యే కుర్రాడి కోసం మేము వెతుకుతూనే ఉన్నాం. వచ్చే రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, అప్పుడే నీ పెళ్లి చేయాలని మీ అమ్మ నేను అనుకుంటున్నామని చెబుతాడు దశరథ. కానీ ఈలోగా మీ అమ్మకి భయంకరమైన వ్యాధి వచ్చింది. ఆమెకి వచ్చిన వ్యాధికి పరిష్కారం లేదంటే ఈపాటికే నా గుండె ఆగిపోయేది. కానీ దానికి పరిష్కారం నువ్వేనని తెలిసి నా భార్య బతుకుతుందని నమ్మకం కుదిరిందని అంటాడు దశరథ. మిమ్మల్ని ఇలాంటి పరిస్థితుల్లో వదిలేసి వెళ్ళిపోతున్నావంటే ఏమర్థం చేసుకోవాలి? మీ అమ్మ బతకడం నీకు ఇష్టం లేదా అని ప్రశ్నిస్తాడు దశరథ. పిల్లలంటే తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తుల్ని తీసుకోవటమే కాదు, వాళ్ళ బాధ్యతల్ని కూడా తీసుకోవాలని చెబుతాడు పెద్దాయన. అసలు నువ్వు వెళ్ళిపోవడానికి కారణం ఏంటి అని నిలదీస్తాడు శివనారాయణ. అసలు నువ్వెందుకు వెళ్ళిపోవాలని అనుకుంటున్నావని దశరథ కూడా మండిపడతాడు. మమ్మీ గురించి ఆలోచిస్తూ భయంగా ఉండలేకపోయాను, అందుకే లగేజ్ సర్దుకొని వచ్చేశానని అంటుంది జ్యోత్స్న. నువ్వు లేకపోతే ఈరోజు నా కూతురు వెళ్ళిపోయేది, ఆమెను వెతుక్కుంటూ వెళ్లాల్సి వచ్చేది అంటాడు కార్తీక్తో దశరథ. సుమిత్ర గురించి తలుచుకుంటూ దీప బాధపడుతుంది. చిన్నప్పటి నుంచి అమ్మ లేకుండా పెరిగానని, ఇప్పుడు నా తల్లి దూరం కాబోతుంది అని ఏడుస్తుంది. నేను పొందలేని ఆనందం నా పిల్లలు పొందాలని అనుకుంటున్నానని బాధపడుతుంది దీప. ఇంతలో ఎపిసోడ్ ముగుస్తుంది. రేపు మరో ఎపిసోడ్తో కలుద్దాం. ధన్యవాదాలు.